ayyappa mala వేసుకున్నప్పుడు కుంకుమ, గంధం, భస్మం తప్పనిసరిగా ధరిస్తారు. వాటి ప్రాముఖ్యత ఏంటి?
ఆయన శివకేశవ పుత్రుడు కదా, శివుడికి భస్మం ఇష్టం, అందుకని విభూది పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
నారాయణమూర్తికి చందనం ఇష్టం.
హ్మ్.
అలాగే ఆయన శక్తి స్వరూపుడు, అమ్మవారి స్వరూపం. ayyappa అంటే శక్తి, ayyappa గురువాయూరప్ప ఇద్దరూ శక్తి స్వరూపాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని శక్తికి ప్రతీకగా కుంకుమ పెట్టుకుంటాం.
కుంకుమ.
ఏది పెట్టుకున్నా ఆయన ఏమన్నాడు, ఏదో ఒకటైనా పెట్టుకోరా కనీసం అంటాడు ఆయన.
<chuckles>
అది శివకేశవ భేదం లేనిది అద్వైతం.
హ్మ్. హ్మ్.
ఎవరైతే జగద్గురువులు మనకి నేర్పారో అద్వైతం, శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయం శివ.
హ్మ్. హ్మ్.
చాగంటి వారి వంటి వారు చెబుతూ ఉంటారు మనకి, శివుడి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి నామం చెప్పండి, గోవిందా అనండి. అలాగే నారాయణమూర్తి దేవాలయానికి వెళ్ళి హరణమ పార్వతీపతయే అనండి, ఆయనకి ఇష్టం అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ శివకేశవులు అభేదం అని చెప్పడానికి తార్కాణం, ప్రత్యక్ష తార్కాణం, నిజమైన నిదర్శనం శబరిగిరీశుడు ayyappa.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర శివుణ్ణి ఆరాధించే వాళ్ళు వెళ్తారు, విష్ణువుని ఆరాధించే వాళ్ళు వెళ్తారు, వాళ్ళందరూ ఒకటైపోతారు కూడా. మాకు శివకేశవ భేదాన్ని ఎంతోమంది వైష్ణవులు శివుని శివుడి అభిషేకం చేయడం ayyappa దీక్షలో చూశాను నేను.
హ్మ్.
అలాగే ఆరాధ్యులు వాళ్ళు నారాయణమూర్తి తులసి తోటి పూజ చేయడం చూశాను.
హ్మ్.
అందుకని శివకేశవ భేదాన్ని రూపుమాపినటువంటి అద్భుతమైనటువంటి ఆ శివకేశవులు అనే వాళ్ళు భేదం అని చెప్పిన వాళ్ళలో ఆ భేద భావాన్ని పోగొట్టినటువంటి అద్భుతమైన దైవం మన శబరిగిరీశుడు ayyappa.